హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 82. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగా చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అయ్యో వీడేంటి ఇలా కిందే నిద్రపోయాడు అనుకుంటూ తను మెల్లిగా లేచి, లేరా లేచి బెడ్ మీద పడుకో అని లోహిత్ని మెల్లిగా లేపి బెడ్ మీద పడుకోబెట్టి లోహిత్ మళ్ళీ నిద్రలోకి జారుకునే వరకు అతడి తలలో వేలు పెట్టి నిమురుతూనే ఉంది దివి. లోహిత్ పడుకున్నాక అతడి నుదుటి మీద ముద్దు పెట్టుకొని ఆమె రూమ్కి వెళ్ళింది. డిన్నర్ టైంలో కూడా అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తే తనకి సుమిత్కి వాళ్ళ రూమ్కే భోజనం తీసుకొని వెళ్ళింది మౌని. అప్పటికి సుమిత్ బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చొని ఫోన్లో ఏదో చూస్తూ ఉన్నాడు. మౌని రావడంతోనే ఫోన్ పక్కన పెట్టి మీ అన్నెక్కడే అని అడిగాడు. అందరూ భోజనం చేస్తున్నారండి, మీకేమైనా కావాలా అని అడిగింది మౌని. మీ అన్నని భోజనం చేశాక ఒకసారి మన రూమ్కి రమ్మను అని చెప్పి మౌని తినిపిస్తుంటే తినేశాడు బుద్ధిగా. సుమిత్కి తినిపించి మౌని కూడా అదే ప్లేట్లో తింటుంటే మౌనినే చూస్తూ ఉన్నాడు సుమిత్. ఓయ్. సుమిత్ స్వీట్ వాయిస్కి ఏంటి అన్నట్టు సుమిత్ వైపు తిరిగింది మౌని తింటూనే. ఇంటికి వెళ్ళిపోదామే, వర్క్స్ అన్నీ చాలా పెండింగ్లో పడిపోయాయి. లోహిత్ గాడు కూడా ఇక్కడే ఉన్నాడు. ప్లీజ్, నాకు దూల తీరిపోద్ది ఇప్పుడు వెళ్ళాక. కానీ నువ్వు వచ్చేదాకా నేను వెళ్ళను. ప్లీజ్ ఒప్పుకోవే, నా పెళ్ళాం కదూ, నా బంగారం కదూ అని మౌనిని బతిమలాడే పనిలో పడ్డాడు సుమిత్. సుమిత్ మాటలకి రెస్పాండ్ అవ్వకుండా మౌని తినేసి కిందికి వెళ్ళింది. తూ దీనమ్మ జీవితం, ఆ సైలెన్స్కి ఆన్సర్ ఏమనుకోవాలి నేను అని చిరాకుగా ఉన్నాడు సుమిత్. మౌని తన ప్లేట్ కిచెన్లో పెట్టేసి వచ్చి, అన్నయ్య నిన్ను రామ్ గారు ఎందుకో పిలుస్తున్నారు అని చెప్పింది. అలాగేరా వెళ్తా అన్నాడు ఆదిత్య. అప్పుడే దివి భోజనం చేసి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఫ్రిడ్జ్ అంతా వెతికి అమ్మా అని ఆ ఇల్లు టాప్ లేచిపోయేలా అరిచింది. దీనికేం మాయరోగం వచ్చింది అని లోహిత్ అనుకుంటే రాజేంద్ర గారు, శారద గారు, ఆదిత్య, మౌని దివి వైపు చూశారు ఏంటా అని. నా ఐస్ క్రీమ్స్ ఏవమ్మా, అన్నీ అయిపోయాయి. నాకు మార్నింగ్ చెప్తే నేను వెళ్ళి తీసుకొచ్చుకునేదాన్ని కదా, నాకు ఇప్పుడు ఐస్ క్రీమ్ కావాలి అని గోల చేయడం మొదలుపెట్టింది దివి.
ఒసేయ్ అవి తినేది రోజు నువ్వు తీసుకోవచ్చుగా నువ్వే, కానీ నా మీద అరిస్తే ఎలా అని సీరియస్ అయ్యారు శారద గారు. ఆ నాకు తెలియదు, నాకు ఇప్పుడు ఐస్ క్రీమ్ కావాలి అని అక్క మనం బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చుకుందాం పద అని మౌని చేయి పట్టి బయటికి లాక్కెళ్ళింది దివి. మౌని వెనక్కి తిరిగి ఆదిత్యని చూసేసరికి నేను వాడికి చెప్తా లేరా, మీరు వెళ్ళి రండి, ఇక్కడ దగ్గరే ఐస్ క్రీమ్ షాప్ అనేసరికి అక్క చెల్లెలిద్దరూ కలిసి స్కూటీలో బయలుదేరారు ఐస్ క్రీమ్ పార్లర్కి. వీడెందుకు రమ్మన్నాడు అనుకుంటూ ఆదిత్య పైకి వెళ్తుంటే నేను ఇక్కడ కూర్చొని ఏం చేయాలి అని ఆదిత్య వెంటే లోహిత్ కూడా అన్న దగ్గరికి వెళ్ళాడు. ఏంట్రా పిలిచావంట అని వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు ఆదిత్య. మందు కావాలరా అన్నాడు సుమిత్. ఏం మందు, దగ్గుమందా? నీ మామ వోడ్కా బే. నీకిప్పుడెందుకో? చెయ్యి కాస్త పెయిన్ బాగా ఉందిరా, పైగా మందేసి చాలా రోజులవుతుంది, అందుకే అరేంజ్ చెయ్. ఓకే అని ఆదిత్య డ్రైవర్కి ఫోన్ చేసి సుమిత్ కోసం వోడ్కా, ఆదిత్య కోసం విస్కీ, లోహిత్ కోసం బీర్ తీసుకురమ్మని, అందులో నంజుకోవడానికి చికెన్ పకోడీ అండ్ చికెన్ లాలీపాప్లు కూడా తీసుకురమ్మని డబ్బులు అతడికి ఫోన్పే చేస్తాడు. మీ చెల్లెక్కడ్రా అని అడుగుతాడు సుమిత్ మౌని ఇంకా రూమ్కి రాకపోవడంతో. మా చెల్లెలిద్దరూ ఐస్ క్రీమ్ తినడానికి పోయారులే, వాళ్ళు ఇప్పుడు అప్పుడే రారు, ఆలోపు మనది కంప్లీట్ చేద్దాం అన్నాడు ఆదిత్య. ఓకే అని ఆ కౌశల్ గాడి పరిస్థితి ఏంట్రా అని అడిగాడు సుమిత్. ఏముంది, వాడిని వాడి కారులోనే వేసి యాక్సిడెంట్ అయినట్టు సృష్టించా. అంతే, వాడు వెళ్ళి కొన ఊపిరితో హాస్పిటల్ బెడ్ మీద పడ్డాడు, వాడు ఉంటాడో పోతాడో మనకు తెలియదులే అని చెప్పాడు ఆదిత్య. హో ఓకే అని 20 నిమిషాల్లో డ్రైవర్ వీళ్ళకి కావలసినవన్నీ తీసుకురావడంతో రూమ్లోనే ముగ్గురు సిట్టింగ్ వేశారు చక్కగా. ఎవరి బ్రాండ్ వాళ్ళు చక్కగా తాగుతూ అందులోకి చికెన్ని చక్కగా తింటూ ఏవో ఏవో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారు. రేయ్ ఆది, ఏంటో నీ చెల్లిని ఇంకా ఎప్పుడు పంపిస్తావురా నా ఇంటికి అని అడిగాడు సుమిత్ డ్రింక్ సిప్ చేస్తూ. ఇన్ని రోజులంటే నేను ఒప్పుకోలేదు కానీ నా చెల్లికి నీ మీద ప్రేమ ఎంత ప్రేమ ఉందో తెలుసుకొని ఒప్పుకోలేకుండా ఉండిపోయానురా. నా చెల్లి ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు నీతో పంపిస్తాను, ఇక నా చేతిలో ఏం లేదు, అంతా నా చెల్లి ఇష్టమే అన్నాడు ఆదిత్య.
అదేమో అన్న అని పాట పాడుతుంది. ఇప్పుడు నువ్వేమో చెల్లి అని పాడుతున్నావు. మీ ఇద్దరితో ఎలారా? నేను దాన్ని ఎన్నిసార్లు బతిమలాడుతున్నా కూడా ఎంత బెట్టు చేస్తుందో తెలుసా పొట్టి మొహంది. అదైతే మా ఇంటికి రానివ్వు, అప్పుడు చెప్తా దాని సంగతి అన్నాడు సుమిత్. రేయ్, నా ముందే నా చెల్లిని తిడితే తన్నులు పడతాయి చెప్తున్నా అన్నాడు ఆదిత్య. మీకంత సీన్ లేదు పోబే అని ముచ్చట్లు చెప్పుకుంటూ తీరిగ్గా గంటసేపు డ్రింక్ చేసి ఆదిత్య, లోహిత్ వెళ్ళిపోతే డ్రింక్ గ్లాస్ అక్కడే పెట్టి సుమిత్ బాల్కనీలోకి వెళ్ళాడు. చాలా రోజుల తర్వాత మౌని నుండి పాజిటివ్ రియాక్షన్ రావడంతో కాస్త రిలీఫ్గా ఉంది సుమిత్కి. ఇక ఎలాగైనా మౌనిని ఇక్కడ నుండి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాడు సుమిత్. అక్క చెల్లెలు ఐస్ క్రీమ్ తినడమే కాకుండా రోడ్డు పక్కన ఉన్న పానీపూరి అంటూ, మసాలా దోశ అంటూ వాళ్ళకి నచ్చినవన్నీ తిని గంటని 2 గంటలు చేసి ఫుల్గా తినేసి ఇంటికి చేరుకున్నారు. అప్పటికే చాలా లేట్ అవ్వడంతో దివి తన రూమ్కి వెళ్ళిపోతే మౌని తన రూమ్కి వెళ్ళి టేబుల్ మీద కనిపిస్తున్న చికెన్ పకోడీ ఒక పీస్ తీసి నోట్లో వేసుకుంది. అది కాస్త కాస్త కారంగా అనిపించడంతో గ్లాస్లో ఉన్న వోడ్కాని వాటర్ అనుకొని గటగటా తాగేసి మొత్తం తాగాక ఇదేంటి ఇంత చేదుగా ఉంది అనుకుంది. మౌని గాజుల శబ్దం వినడంతో తను వచ్చింది అని సుమిత్ బాల్కనీ డోర్ క్లోజ్ చేసి రూమ్లోకి వచ్చేసరికి తన డ్రింక్ గ్లాస్ ఖాళీ అయి ఉండడంతో ఇదేంటి గ్లాస్ ఖాళీ ఉంది అని అడిగాడు మౌనిని. నేనే ఈ చికెన్ పీస్ తిన్నానండి, కాస్త దాహంగా ఉండడంతో ఈ వాటర్ తాగేశాను అని చెప్పింది మౌని కళ్ళు మూస్తూ తెరుస్తూ. ఏంటి ఇది మొత్తం తాగేశావా అని నోటి మీద చేయి వేసుకున్నాడు సుమిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe my channel.